దాని మీద వదిలే. రవీంద్ర గారు లాస్ట్ అయిపోయిందా? పాషాబాయ్ ప్లేస్ లేదా? Thank you Pashabhai, thank you. అక్క లేదు సత్య అక్క. జై బంజారా, జై బంజారా, జై బంజారా, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్. తీసేసిరా? లేదు పెట్టిద్దా. అజయ్ అజయ్ పక్క పెట్టు. అంటే మొత్తం డ్రెస్ మొత్తం వేస్తే ఇప్పుడు ఇబ్బంది పడుతున్నాం కానీ thank you Pasha. మా జడ్జి పాషా, మా ఆసిఫ్ భాయ్, నేను రోజంతా ఇక్కడ అన్ని పనులు. చంద్రాది కూర్చోమ్మా, అక్క మాట్లాడు.
జై తెలంగాణ. దయచేసి కార్యకర్తలందరూ కొద్దిగా జరిగి ప్రెస్ వాళ్లకు కనపడేటట్టు అవకాశం ఇవ్వాలి. కార్యకర్తలు వెనక్కి జరగాలి. అట్లానే మా కొంచెం ప్రెస్ మిత్రులకు అవకాశం ఇవ్వండి కదా. ఈ సెల్ ఫోన్ కెమెరాలు గిటు కూర్చోండి అన్న చైర్లల్లో
అరే వినన్నా కూర్చోండి మీరు,
అన్న ప్లీజ్, ఎక్కడో దగ్గర కూర్చోండి. కార్యకర్తలు కూర్చోవాలి, ప్రెస్ వాళ్ళని ప్రశాంతంగా ఉండని.
పక్కన అడుగు.
అందరికీ నమస్కారం. క్షమించాలి, ఆలస్యమైంది. పొద్దున్నుండి చాలా గ్రామాలలో అన్ని మండలాలలో కార్యకర్తలందరూ కూడా రిసీవ్ చేసుకుంటూ చేసుకుంటూ మరి అందరినీ కలుసుకుంటూ రావడంలో ఆలస్యమైంది. ప్రెస్ మిత్రులందరూ కూడా క్షమించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మరి ఈరోజు మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి గౌరవనీయులు జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎంపీ గారు మాలోత్ కవిత గారికి, అట్లానే మరో సోదరి అక్క గౌరవనీయులు ప్రస్తుత ఎమ్మెల్సీ మాజీ మంత్రివర్యులు అక్క సత్యవతి రాథోడ్ గారికి, అట్లానే మన మహబూబాబాద్ జిల్లా వాసి ఆయన ఎంపీగా ఇప్పుడు రాజ్యసభ నుండి ఉన్నప్పటికీ కూడా అందరి వాడుగా కొనియాడబడేటటువంటి మన వద్దిరాజు రవిచంద్రన్న గారి ఇనగుర్తి బిడ్డ వారికి, అట్లానే గౌరవనీయులు అపారమైనటువంటి అనుభవంతో చాలా చాలా సంవత్సరాల ప్రజా జీవితంలో ఉండి మరి ప్రజలతోని కలిసి మమేకమవుతున్నటువంటి పెద్దలు గౌరవనీయులు డోర్నకల్ మాజీ శాసనసభ్యులు రెడ్యా నాయక్ గారికి, అట్లానే గౌరవనీయులు మరి ఉద్యమకాలం నుండి కూడా ఫైర్ బ్రాండ్ లీడర్గా ఉంటూ మరి కేసీఆర్ గారికి తలన నాలికగా అనేక జిల్లాలకు కూడా ఇన్ఛార్జ్గా వెళ్తూ ఇప్పుడు మాకు బెంచ్మెంట్ మా అన్న నాతో సహచర ఎమ్మెల్సీ అన్న రవీంద్రరావు గారికి, అట్లానే చాలామంది అన్న గౌరవనీయులు మహబూబాబాద్ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శంకరన్న గారికి, మాజీ జెడ్పీ చైర్మన్ గారు బిందు గారికి, భరతన్న గారికి, వెంకన్న గారికి, అట్లానే వేదిక మీద అనేకమైనటువంటి మంది ఉన్నారు. యాకూబ్ రెడ్డి గారు, రంగారావు గారు, గౌరవనీయులు పరకాల శ్రీనివాస్ రెడ్డి గారు పెద్దలు, అట్లానే చంద్రవతి గారు మాజీ శాసనసభ్యురాలు ఆవిడ కూడా ఉన్నారు, వెంకట్ గారు బీఆర్ఎస్వి, అట్లానే పాషా గారు, ఇంకా చాలామంది పెద్దలు నాయకులు అందరూ ఉన్నారు. అందరికీ పేరు పేరున కూర్చోండి, పేరు పేరున హృదయపూర్వకంగా నేను వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఎప్పుడైనా సరే కార్యకర్తలు కలుసుకుంటే పుట్టింటోళ్ళని కలుసుకున్నట్టే ఉంటుంది కాబట్టి పొద్దున్న నుండి కూడా ఈరోజు అనేక మందిని కలవడం, కలిసిన ప్రతి చోట కూడా వాళ్ళందరూ ఉత్సాహంతో కేసీఆర్ గారి గురించి అడగడం, పార్టీ గురించి అడగడం, ఎక్కడికి పోయినా కూడా సార్ చేసినటువంటి మంచి పనులన్నీ కూడా గుర్తు చేయడం అన్నది నిజంగా చాలా అద్భుతంగా అనిపించింది. మనందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి ప్రెస్ మిత్రులందరికీ, ప్రజలందరికీ కూడా తెలుసు, ఎన్నడూ కూడా తెలంగాణ అదివరకు రాష్ట్రంగా ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ 75 ఏండ్ల భారత స్వతంత్ర చరిత్రలో మహబూబాబాద్ ఒక ప్రత్యేకమైనటువంటి జిల్లా కావాలని కానీ అవుతుందని కానీ మహబూబాబాద్ జిల్లా అభివృద్ధి కోసం ఏ ప్రభుత్వం కూడా ఏ నాయకుడు కూడా ఎన్నడూ ఆలోచన చేయలేదన్న విషయం ప్రజలందరికీ కూడా తెలుసు. వరంగల్ కాడికి ఏదైనా పని ఉండి కలెక్టరేట్కి పోవాలన్నా ఎస్పీకి పోవాలన్నా సర్ది కట్టుకొని ఒక 2 రోజులు పోయి అక్కడ ఉండే ప్రోగ్రామ్ చేసుకునే పరిస్థితి ఉండే. అంతే తప్పితే ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు వారి వద్దకు పాలన తీసుకురావాలి. మరి మహబూబాబాద్ అంటేనే మెజారిటీ ట్రైబల్స్ ఉండేటటువంటి, గిరిజనులు ఉండేటటువంటి ప్రాంతం. వారికి ఏమైనా చిన్నగా ఇబ్బంది వస్తే ప్రజల దగ్గరికి పాలన రావాలి, అధికారులు దగ్గర ఉండాలనేటటువంటి ఆలోచన ఎవరు చేయలే. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడంగానే కేసీఆర్ గారి ఆలోచన ఏందది, మహబూబాబాద్ ప్రత్యేకమైనటువంటి జిల్లా కావాలి, వచ్చినటువంటి జిల్లాకు మెడికల్ కాలేజ్ రావాలి, ఇంజనీరింగ్ కాలేజ్ రావాలి, అధికారులు ఇక్కడే ఉండాలి, పరిపాలన ప్రజల దగ్గరే ఉండాలి అనేటటువంటి అద్భుతమైన ఆలోచనతోని జిల్లాను అభివృద్ధి చేసుకుంటూ పోయినరు. ఇంతకుముందు నిజంగా మహబూబాబాద్ నుండి మహబూబాబాద్లో పట్టణం అంతా నేను తిరుక్కుంటూ వస్తూ ఉంటే అదొక సిటీలాగా మారిపోయింది. అది వరకు ఒక డివిజన్ హెడ్ క్వార్టర్ స్థాయిలో కూడా లేనటువంటి వసతులు ఇవాళ ఒక సిటీ, ఫుల్ ఫ్లెజ్డ్ సిటీ. అన్న శంకరన్న చెప్తా ఉండే, వస్తూ ఉంటే సెంటర్ లైటింగ్లు చేయించినాం, చాలా రోడ్లు విస్తరణ చేసినాం, అన్ని పనులు కూడా సగంలో ఆగిపోయినాయని చెప్తున్నారు. అంటే ఆనాడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ చిత్తశుద్ధితోని పని చేసినాం. ఆ అభివృద్ధి కూడా మహబూబాబాద్ పట్టణ ప్రజలు కావచ్చు, జిల్లా ప్రజలు కావచ్చు, వారందరి దృష్టిలో ఉందన్న విషయం కూడా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. దాంతోపాటు మీకు తెలుసు, ముందు మున్సిపాలిటీస్ ఎన్ని ఉండే, ఇప్పుడు ఎన్ని అయినాయి. ఇప్పుడు 3 వేసుకున్న మున్సిపాలిటీలు మనం చేసుకున్న తర్వాత ఆ 3 మున్సిపాలిటీలకు కలిపి కేసీఆర్ గారు ప్రతి మున్సిపాలిటీకి 25-25 కోట్లు కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాదు, కేసీఆర్ గారు మహబూబాబాద్ జిల్లాకు వచ్చినప్పుడు ఆనాడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా రిప్రజెంటేషన్ చేస్తే 300 కోట్ల రూపాయలు ఎస్డిఎఫ్ ఫండ్స్ సీఎం గారు ఇచ్చిపోయినారు. అంటే సీఎం మారినా ఎస్డిఎఫ్ అనేటటువంటిది కంటిన్యూస్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆనాటి సీఎం ప్రకటించిండ్రు అని చెప్పి పనులన్నీ కూడా మధ్యలో ఆపిండ్రు. కాకపోతే జరిగింది ఏంది, సగంకి ఎక్కువ అందులో పనులు స్టార్ట్ అయినాయి, సగంలో ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి. మరి ఆ పనులన్నీ ఎవరు పూర్తి చేయాలి? అది ఆలోచన ప్రజల మీద లేదు. కేవలం ఒక కక్షపూరితమైనటువంటి వైఖరి, ఎప్పుడు పాలిటిక్స్ తప్పితే పరిపాలన మీద దృష్టి లేనటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని ఇవాళ అందరికి కూడా అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇవాళ మహబూబాబాద్ వచ్చినామంటే మేజర్ కారణం ఉన్నది. ఇవాళ మిర్చి రైతు కన్నీళ్లు పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడే కాదు, ఆంధ్రప్రదేశ్లో అదే పరిస్థితి ఉన్నది, దేశవ్యాప్తంగా మిర్చి రైతుకు అదే పరిస్థితి ఉన్నది. మరి ఆంధ్రప్రదేశ్లో మిర్చి రైతులకు ఇబ్బంది కాగానే చంద్రబాబు నాయుడు గారు హుటాహుటిన ఫ్లైట్ వేసుకొని ఆయన పోయిండు, ఢిల్లీలో కేంద్ర మంత్రి ఛాంబర్లో కూర్చొని అక్కడ రివ్యూ పెట్టి అధికారులందరినీ పిలిపించి భయపెట్టి బెదిరించి మీరు మాకు ఇస్తారా సస్తారా, మద్దతు ధర ఇవ్వాల్సిందే, కేంద్రం మొత్తం మిర్చి కొనాల్సిందని ఆయన అక్కడ పోయి అల్లరి అల్లరి చేసిండు. మరి మన చీఫ్ మినిస్టర్ గారికేమో అక్కడ మా నిజామాబాద్ జిల్లాలో ఇక్కడ వరంగల్లో కూడా పసుపు రైతులు ఉంటారు, వాళ్ళ ధరలు పడిపోతున్నాయి, దాని మీద ఆయనకు సోయలేదు. మిర్చి రైతులు ధరలు పడిపోయి భయంకరమైన పరిస్థితి ఉంది, దాని మీద ఆయనకు సోయలేదు. సొంత జిల్లా మహబూబ్ నగర్ జిల్లాలో నిన్న ప్రాజెక్టులో టనల్ కూలిపోయి 8 మంది కూలీలు ఇరుక్కొని పోతే సొంత జిల్లాకు పోయి విజిట్ చేయాలన్న సోయి కూడా ముఖ్యమంత్రికి లేదు. ఎక్కడ పోయిండయ్యా మన సీఎం గారు అంటే ఎన్నికల ప్రచారానికి పోయిండట. ఎన్నికల ప్రచారానికి పోయి ఎమ్మెల్సీ ఎన్నికలలో ఓట్లేమని అడుగుతాడట. ఎందుకు నీ ప్రచారం, ఎవరి కోసం ప్రచారం, ఏం చేసినావని ప్రచారం చేసుకుంటున్నారు ముఖ్యమంత్రి గారు? మీరు మిర్చి రైతుల గోస చూసిండ్రా, పసుపు రైతుల కన్నీళ్ళు పట్టించుకున్నారా, చచ్చిపోయినటువంటి కూలీల గురించి, ఇరుక్కపోయిన కూలీల గురించి ఏం జరుగుతుందో కనీసం కొద్దిగా మానవత్వమన్నా ఉండాలి కదా. మీరు వెళ్తే పనులు మంచిగా జరుగుతాయి, అక్కడ వాళ్ళని బయటికి తీసే ఆస్కారం ఉంటుంది. అందుకే నేను చెప్తా ఉన్నా, ఈ ప్రభుత్వం పీపీపీ మోడ్లో నడుస్తుంది. పీపీపీ మోడ్ అంటే ఏంటంటే ఒకటి ఫస్ట్ పి ఫోబియా. ఏం ఫోబియా పట్టుకుంది రేవంత్ రెడ్డి గారికి? KCR phobia. Mic పట్టంగానే కేసీఆర్ను తిట్టాలి, అంతకుమించి ఇంకో ఆలోచన ఏం లేదు ఆయనకి, ఏం రాదు పాపం, ఏం చేయడు. మైక్ పట్టంగానే సంవత్సరంన్నరైనా కేసీఆర్ని తిట్టాలి. ఒకటి కేసీఆర్ ఫోబియా. రెండు ఇంకోటి ఏముంటుంది, పాలిటిక్స్. ఇక తెల్లారు లేస్తే పాలిటిక్స్ పాలిటిక్స్, ఇదే పాలిటిక్స్. అంటే మొత్తం అంతా కూడా ఇక్కడ మిర్చి రైతులు ఏడుస్తుంటే, పసుపు రైతులు ఏడుస్తుంటే అన్నీ ఇడిసబెట్టి పోయి ఓట్లు అడగడానికి నిజామాబాద్కు పోయిండు. నిజామాబాద్ అంట, కామారెడ్డి అంటే ఎక్కడెక్కడ పోయి వాళ్ళు ఓట్లు అడుగుతాడంట. మూడోది పర్సంటేజ్. ఏంది పర్సంటేజ్ మీ అందరికి కూడా తెలుసు. బయట ప్రతి ఒక్కరు గల్లీ వరకు కూడా 10% సర్కార్ అని పిలుస్తున్నారు రేవంత్ రెడ్డి గారిని. అందరు ఇంకా మాకైతే అడ్రస్ కూడా చెప్తున్నారు, అక్కకి ఫలానా చోటకు పోతే గడ పర్సంటేజ్ ఇస్తే పనులు అవుతున్నాయని. సర్పంచులు ఉండొచ్చు ఇక్కడ మనోళ్ళు చాలామంది, మీకు ఎవరికి బిల్లులు వస్తలేవు. కొంతమంది హుషారు ఉన్నోళ్ళు పోయి తెచ్చుకుంటారట పర్సంటేజ్ ఇచ్చి. మరి ఆలోచన చేసుకోండి ఒక్కసారి.
సో ఎంత భయంకరంగా ఉందంటే ఇక్కడ ఈ ప్రభుత్వం పరిస్థితి. పర్సంటేజ్ తీసుకోవాలి, లేస్తే పొద్దుగాలు లేస్తే పాలిటిక్స్ చేయాలి, ప్రజాపాలన మాత్రం లేదు, వాళ్ళు చెప్పింది మాత్రం లేదు. అందుకే నేను అంటున్నా ఇది పీపీపీ మోడ్లో నడుస్తుంది. ఇక ఇంకొక పీ కూడా యాడ్ చేయొచ్చు కావాలంటే. ఏం చేస్తుండే ఇక్కడ? ఇక్కడ మీరు అందరూ తెలుసు, పత్రికా మిత్రులు ఉన్నారు, మా కార్యకర్తలు ఉన్నారు. ఏ ఒక్క గ్రామంలో ఎక్కడ కూడా మహిళలకు 2500 రూపాయలు ఇయ్యలే వారు చెప్పింది. కానీ పక్క రాష్ట్రంలో అడ్వర్టైజ్మెంట్లు మాత్రం ఫ్రంట్ పేజీలో ఇగో మేము 2500 ఇచ్చేసినాం తెలంగాణ మహిళలకు అని చెప్పి మన తెలంగాణ పైసలు పెట్టి అక్కడ పిఆర్ స్టంట్లు వేస్తున్నారు. ఇక ఇవి తప్పితే పరిపాలన మీద వాళ్ళకి దృష్టి లేదు. నేను ఇవాళ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా, మహబూబాబాద్ జిల్లాలో మిర్చి రైతు గోసపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. చాలా దారుణాతి దారుణంగా మిర్చి రైతులు మరి బాధలో ఉన్నారు. ఇదే మహబూబాబాద్ జిల్లాలో మరి బాలకిషన్ అనేటటువంటి ఒక యువ రైతు జస్ట్ 34 ఇయర్స్, 34 ఏండ్లు మాత్రమే ఉన్నాయి. ఆయన తులసియా తండాల కురివి మండలంలో చనిపోయింది. ఇప్పుడు అదే కురివి మండలం నుంచి నేను వచ్చిన. ముఖ్యమంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీరు కొంచెం సేపు రాజకీయాలు పక్కన పెట్టండి. మీరు రైతు భరోసా వేసినామన్నారు, నిజంగా ఎవరికి వస్తలేదు వాస్తవానికి. అది మీకు ఎవరైనా మీ నాయకులు చెప్తున్నారో చెప్తలేదో మాకు తెలియదు, మేము చెప్తా ఉన్నాం వస్తలేదు. రెండవది రైతు రుణమాఫీ చేసినామంటారు, ఎవరికి రాలేదు. పైగా ఇది మహబూబాబాద్లో ట్రైబల్ జిల్లాలో ఏం జరుగుతుందంటే కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు వ్యవసాయంలో ఉంటారు. అంతకుముందు కేసీఆర్ గారు రైతు బీమా ఇచ్చిండ్రు. రైతు బీమా వేయంగానే అప్పటి వరకు 2 ఎకరాలు ఒకటే పెద్ద ఆయన పేరు మీద ఉంటుండే, బీమా వస్తుంది కదా అని ఇప్పుడు కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురు పేరు మీద కూడా కుటుంబ సభ్యులందరూ చేసుకున్నారు. సారీ, ఎక్స్ట్రీమ్లీ సారీ. నలుగురు పేరు మీద భూమి వేసుకున్నారు. భూమి వేసుకున్నాక ఏమైంది? ఈయన అధికారంలోకి రాకముందు ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి? మీరు ఓన్లీ బ్యాంకులకు లోన్లు తెచ్చుకోండి, మనిషికి 2 లక్షలు, మేము 9 డిసెంబర్ అధికారంలోకి వస్తాం, 9 డిసెంబర్ మీకు లోన్ వేవర్ చేస్తామని చెప్పిండు. చెప్తే పాపం అమాయకపు గిరిజనులు దారుణాతి దారుణంగా మోసపోయి ప్రతి ఇంటికి ఇవాళ 8 నుంచి 10 లక్షలు అప్పు ఉన్నది. ఏది రుణమాఫీ? దయచేసి రుణమాఫీ చేయమని నేను కోరుతా ఉన్నా. ఇవాళ నిన్న యువ రైతు చచ్చిపోయిందంటే ఊరికే చచ్చిపోలే. ఈ కష్టాలు దయచేసి మీరు గమనించమని నేను కోరుతా ఉన్నా. ఇక బోనస్ కాదు అది, బోగస్ అనాలి దాన్ని, బోగస్. ఎందుకోసం అంటే సన్న వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పారు. 10% మందికి కూడా ఇయ్యలే. మొత్తం రైతులు అమ్మేదాకా చూసిర్రు. అమ్మినాక లాస్ట్లో కొంతమందికి ఇక బోనస్ ఇచ్చినాం, ఇక బోనస్ ఇచ్చినామని 2-3 ఊర్లల్లో ఇట్లా విధులు ఇచ్చినట్టు బోనస్ ఇచ్చిర్రు. ఎందుకోసం చేస్తున్నారు ఇట్లా మోసం? ఎవరి కోసం చేస్తున్నారు? రైతుల కష్టాలు పట్టించుకోండి. మిర్చి రైతులకు ఎట్లయితే మీ పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి పోయి ఆయన లొల్లి వేసి ధర అడుగుతా ఉన్నాడో, మీరు కూడా ఢిల్లీకి పోండి. మిర్చి రైతులకు కనీసం 25,000 రూపాయలు మద్దతు ధర కేంద్రం నుంచి మీరు తీసుకురండి. ఖచ్చితంగా 25,000 లేకపోతే వాళ్ళ గిట్టుబాటు కాదు. ఎందుకంటే ఒక్కొక్క ఎకరానికి పెట్టుబడే 2-3 లక్షలు అయిపోతుంది. ఆఖరికి మిర్చి పంట తీయాలి తెంపాలంటే కూడా 1,00,000 రూపాయలు ఎకరానికి అయ్యే పరిస్థితి ఇవాళ ఉన్నది. కాబట్టి ఆ విషయాన్ని దయచేసి ఆలోచన చేసి సీరియస్గా కన్సిడర్ చేయండి. మిర్చి రైతుల కష్టాలు, పసుపు రైతుల కష్టాలు, ఇగో దీని మీద మీరు ఆలోచన చేయాలి తప్పితే ఏది పడితే అది కాదు. ఈ మహబూబాబాద్ జిల్లా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ప్రత్యేక జిల్లాగా రూపొందుకొని మరి మెడికల్ కాలేజ్తోని, మెడికల్ ఫెసిలిటీతోని అద్భుతంగా 250 ఇంజనీరింగ్ కూడా 250 బెడెడ్ హాస్పిటల్ గ్రూప్ ఎందుకుంది. మరి అలా మరిపెడలో 100 బెడ్లతో మనం హాస్పిటల్ ఇచ్చినాం, కానీ అది మాత్రం ఎక్కడున్నది అక్కడనే ఉన్నది. అలా దాని మీద పట్టించుకోండి, అటువంటి అంశాల మీద పట్టించుకోండి. ఇంకా ఘోరం ఏంటంటే మొన్న మహబూబాబాద్ ఖమ్మం కలిసి వరదలు వచ్చినాయి. వరదలు వస్తే సీఎం గారిని హడావుడిగా తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చి సీతారాం తండా అని చెప్పి అది ఓన్లీ 25 ఇండ్లు ఉన్నాయి అంతే, ఎక్కువేం లేవు దాంట్లో. ఇప్పుడు రాంగరంగా మేము చూసుకుంటూ వచ్చినాం. ఆకేరు వాగుపోంటే సీతారాం నాగ్ తండా అని ఉన్నది, ఓన్లీ 25 హౌసెస్ ఉన్నది. ఇవాళ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, సీఎం గారు పోయి మొత్తం ఆ తండా చూసి వెళ్ళిపోయిండు. ఏం చెప్పిండ్రు? మొత్తానికి మొత్తం ఇక్కడ తీసి మిమ్మల్ని ఇంకొక దగ్గర ఇండ్లు ఇస్తాం, రోడ్లు వేస్తాం, ఫెసిలిటీస్ ఇస్తామని చెప్పారు. ఇంతవరకు వాళ్ళకి ఏమి ఇవ్వలే. సీఎం గారు పర్యటనకు వచ్చే ముందు వాళ్ళు ఏమైనా వ్యతిరేకిస్తారేమో అని మనిషికి 10,000 వాళ్ళకి ఇంటికి ఇచ్చిర్రు తప్పితే ఇంతవరకు ఒక్క రూపాయి ఇయ్యలే. ఆనాడు వరదలో ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు అప్పుడు కూడా మోకాల్లోతు నీళ్లుంటే గివే మా ఆడబిడ్డలు, గివే మా బీఆర్ఎస్ నాయకులు, వీళ్ళే ముంగటుండి వరద బాధితులకు అండగా నిలిచిండ్రు. డైరెక్ట్గా వద్దిరాజు రవిచంద్రన్న గారు ఒక లారీ నిండా సరుకులు పంపించి ఆయన ఇక్కడ పర్సనల్ డబ్బులతోనే డిస్ట్రిబ్యూషన్ చేయించిండు తప్పితే ప్రభుత్వానికి మనసు రాలేదు, కనీసం ప్రభుత్వం ఒక్క పైసా కూడా ఇయ్యలేదు. అంటే వరదలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, కష్టాలు వచ్చినా ఎప్పుడు కూడా మీతో నిలబడి ఉండేది ఈ గులాబీ జెండానే అన్న విషయాన్ని మళ్ళొక్కసారి మహబూబాబాద్ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ మరి వాళ్ళు ఇక్కడికి రావడం చాలా సంతోషం. వస్తూ వస్తూ కురవిలో ఆనాడు కేసీఆర్ గారు మొక్కుకున్నారు, తెలంగాణ వస్తే నేను బంగారు మీసాలు ఇస్తా అని చెప్పి ఆ భగవంతుడు దయామయుడు మన వీరభద్ర స్వామిని, భద్రకాళి అమ్మవారిని నేను దర్శనం చేసుకొని రావడం జరిగింది. మరి వస్తూ వస్తూ ఉంటే ఈ ప్రభుత్వం పెట్టినటువంటి ఫ్రీ బస్సుతోని మీ అందరికీ తెలుసు ఇబ్బందులు అవుతున్నాయి. మనమేం వ్యతిరేకం కాదు ఫ్రీ బస్సులు పెడితే, కానీ ఇలా పరిస్థితి ఏమైంది, వస్తుంటే మహిళలు చెప్తున్నారు రోడ్డు మీద, అక్క ఫ్రీ బస్ అని పెట్టిండ్రు, నేను మా ఆయన బస్సులో ఒక ఊరు నుండి ఇంకో ఊరు పోదామని బస్సు ఎక్కుదామంటే లేడీస్కేమో ఫ్రీ, ఎక్కుదామంటే సీటు ఉండదు, మగోళ్ళకేమో డబ్బులు పెట్టాలి, ఎక్కిన తర్వాత కూర్చుందామంటే సీటు ఉండదు. ఎవరి కోసం పెట్టిండ్రు బస్సు, ఎందుకోసం పెట్టిండ్రు అర్థం కాని పరిస్థితి ఉంది. ఫ్రీ బస్ ఇస్తే ఇప్పటికీ ప్రభుత్వానికి సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉన్నాం మేము, మీరు మహిళల ఆత్మగౌరవం దెబ్బతినేలాగా, వారికి అవమానం జరిగేలాగా కార్యక్రమాలు పథకాలు ఇవ్వకండి.
మీకు చేతనైతే ఫ్రీ బస్ పెట్టిండ్రు, బస్సుల సంఖ్య పెంచండి. అప్పుడైతే టికెట్ కొన్న మగవాళ్ళకు కూడా సీట్లు దొరుకుతాయి, ఫ్రీ బస్ ఇచ్చినటువంటి లేడీస్ కూడా కంఫర్టబుల్గా వెళ్ళగలుగుతారు. వికలాంగులకైతే పాపం వాళ్ళని చూసి డ్రైవర్ అక్కడ ఆపుతాడు బస్ స్టాప్ ఇడిచిపెట్టి, ఎందుకంటే ఎక్కించుకునే పరిస్థితి లేదు. డ్రైవర్లది కూడా తప్పు లేదు, బస్సు తక్కువ ఉన్నాయి, ప్రెషర్ ఎక్కువ ఉన్నది. సో ఇటువంటి కార్యక్రమాలు కాకుండా మరి మంచి కార్యక్రమాలు చేయమని కోరుతున్నాం. మరి ఫ్రీ బస్ పెట్టంగానే ఆటో వాళ్ళకు కూడా పాపం బాగా ఇబ్బంది జరిగింది. వాళ్ళ పక్షాన మన పార్టీ నుండి కూడా పోరాటం చేస్తూ ఉన్నాం. ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఆటో వాళ్లకు 12,000 రూపాయలు ఇస్తాం సంవత్సరానికి అని చెప్పిండ్రో అది తక్షణమే రిలీజ్ చేయవలసిందిగా కూడా మేము డిమాండ్ చేస్తూ, మరి ఇక చెప్పుకుంటా పోతే రేవంత్ రెడ్డి గారి పాపాల చిట్టా చాలా పెద్దగా ఉంది, కానీ మనందరికీ సమయం తక్కువ ఉంది. కాబట్టి ఇమ్మీడియట్ డిమాండ్ మాత్రం మిర్చి రైతులకు తక్షణమే 25,000 రూపాయలు బోనస్ ఇచ్చే విధంగా, మద్దతు ధర ఇచ్చే విధంగా మీరు కేంద్రం మీద ఒత్తిడి తెస్తారా, రాష్ట్రం నుంచే ఇస్తారా, అది ఇవ్వాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై తెలంగాణ. ఆకేరు వాగు పొంగిన తర్వాత, వచ్చినటువంటి వరదలలో నుంచి తర్వాత బురద వచ్చి మొత్తం మేటలేసింది, ఇసుక మేటలేసింది, చాలా దగ్గరలో చెరువు కట్టలు తెగిపోయినాయి. దాని మీద కూడా సీఎం గారు శ్రద్ధ పెట్టలేదు. ఇంతకుముందు నేను చెప్పినట్టు ఆయన ఎక్స్కర్షన్కి వచ్చినట్టు సీతారాం తండాకు వచ్చిపోయినరు తప్పితే ఒక సీరియస్నెస్తోని ఆయన చెప్పింది ఇంతవరకు అమలు కాలేదు. జనరల్గా ఏ రాష్ట్రంలో అయినా ఒక సీఎం చెప్తే అదే జీవో కింద కన్సిడర్ చేసి పని అవుతుంది. మరి ఆయన ఎందుకు పని అవుతలేదో, ఆ చిన్న తండాలో కూడా కనీసం రోడ్లు ఎందుకు రిపేర్ అవుతలేవో, తర్వాత ఆకేరు వాగు వల్ల డ్యామేజ్ అయిన ఇతర చెరువులు, ఇసుక మేటలు వేసిన పొలాలు, వాటికి సాయం అందక అందరు బాధపడతా ఉన్నారు. వాటి మీద దృష్టి పెట్టవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. కూర్చోండి, కూర్చో, కూర్చో. ఏమ్మా, మా పార్టీ నుండి అభ్యర్థిని పెట్టలేదు మేము, మా పార్టీ నుండి అభ్యర్థులు పెట్టలేదు. కాబట్టి ఎమ్మెల్సీ ఎన్నికలలో మా కోరిక ఏముంటుంది, కాంగ్రెస్కి వేయద్దు, బీజేపీకి వేయద్దు అని ఉంటుంది. మేము బీఆర్ఎస్ కాబట్టి. ఇండిపెండెంట్లలో చాలా మంది మంచి వ్యక్తులు పోటీ చేస్తూ ఉన్నారు. పర్సనల్గా నాకైతే ఎవరైనా మంచి బీసీ బిడ్డలకు ఓట్లేసి గెలిపిస్తే బాగుంటుందని అనిపిస్తుంది. Thank you. జై తెలంగాణ.